Hey guys,
welcome back to our channel.
So ఈరోజు వీడియో వచ్చేసరికి మేమైతే ప్లేట్స్ పెట్టుకొని రెడీగా ఉన్నాం. ఎందుకు అనుకుంటున్నారా? లాస్ట్ వీడియోలో మనం చేసిన రెసిపీ ఉంది కదా, పొటాటో రెసిపీ. ఎవరన్నా చూడకపోతే ఆ వీడియో కూడా చూసేయండి. సో ఈ రెసిపీ మేము ఇప్పుడు ఛాలెంజింగ్ చేయబోతున్నాం. సో ఆ ఛాలెంజ్ ఏంటి అంటే మీకు ఆల్రెడీ వీడియోలో కనిపిస్తూనే ఉంటుంది, చాప్ స్టిక్స్తో అనమాట. తీసుకో. So chop sticks challenge. మా చెల్లి ఇప్పటివరకు ట్రై చేసి ఉంటుంది చాప్ స్టిక్స్తోని. నేను అప్పుడప్పుడు ఏదో ట్రై చేశాను, కానీ I'm not perfect, but ఏదో కొంచెం నాలెడ్జ్ ఉంది అంతే.
నాకు అది కూడా లేదు.
<laughs> సో ఏదో కొంచెం నాలెడ్జ్ ఉంది. ఇట్లా ఎట్లా పట్టుకోవాలి, I think ఇలా పట్టుకొని ఇలా ఒకటి పట్టుకొని ఏదో చేయాలి.
నాకు తెలీదు.
సో ఫస్ట్ అయితే ఇది ఉంది కదా, ఈ పొటాటో స్నాక్. ఫస్ట్ అయితే హాఫ్ హాఫ్ షేర్ చేసుకుంటాం. ఫస్ట్ నువ్వు వేసుకో. అయ్యో యా ఇరుక్కుంది. ఫస్ట్ నువ్వు షేర్ చేసుకో, తర్వాత నేను వేసుకుంటాను. సో ఫస్ట్ షేర్ చేసుకున్న తర్వాత వీటితో కుస్తీ పడాలి ఇప్పుడు మేము. అంత ప్రోస్ అయితే కాదు, కానీ ఇది నేను ఎప్పుడో చూసా. ఏమో ఇప్పుడు కుస్తీ పడతా.
డౌటే.
ఈ వీడియో ఏమవుతుందో ఏమో తెలియదు.
మీరు ఎప్పుడైనా ట్రై చేశారా వీటితో?
కమెంట్ చేయండి అది కూడా చేశారో లేదో. సో యా,
నాకు సాస్ కావాలి.
యాడ్ చేసుకో. నాకు కూడా కావాలి కెచప్. యాక్చువల్లీ మయో కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ తెలంగాణలో mayonnaise banned, so no mayonnaise ఇక్కడ నుంచి.
అంతే
అంతే. యా, సో ఇప్పుడు మేము కుస్తీ పడతాం. స్టార్ట్.
స్టార్ట్.
పట్టుకోవడానికే రావట్లేదు ఫస్ట్. ఇదిగో తర్వాత రాలేదు కదా అని ఇట్లా గుచ్చుకొని తినద్దు, అంతే కదా. ఛాలెంజ్ అంటే ఛాలెంజ్. సో ఎట్లా వచ్చినా మనం కుస్తీ పడి తినాల్సిందే.
సో ఈ వీడియోకి ఏంటి అంటే టైమర్ ఏం లేదు, జస్ట్ ఎవరు ఫస్ట్ తింటే వాళ్ళు విన్నర్ అన్నట్టు, అంతే.
అంతే.
ఓకే, రెడీ,
రెడీ? స్టార్ట్. ఇదిగో నాకు కొంచెం నాలెడ్జ్ ఉంది. ఓ my God, ఈరోజు నువ్వు తినవేమో.
తిన్నా చూసావా?
నెక్స్ట్ చీజ్ కొట్టుకుందాం.
చీర్సా? తినడమే సరిగ్గా రావట్లేదురా అంటే చీజ్ అంట, సారీ చీజ్ అంట. ఏయ్
అమ్మో, అసలు తినలేదు అనుకున్నా నేను, కానీ చాలా బాగా తింటుంది.
First time.
Yeah, next challenge video చాలా బాగుంటుంది because అవుట్డోర్లో షూట్ చేయబోతున్నాం నెక్స్ట్ ఛాలెంజ్ వీడియో.
ఇంకా
సో మీరు మా వీడియోస్ చూడాలంటే ఫస్ట్ అయితే వెళ్ళి ఆ తర్వాత బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో బెల్ సింబల్ యాక్టివ్ ఉంటే మేము వీడియోస్ అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి కాబట్టి బెల్ సింబల్ని యాక్టివ్లో పెట్టుకోండి. బాగున్నాయి.
చాలా బాగా కుదిరినాయి కదా, క్రిస్పీగా ఉన్నాయి.
ఈ రెసిపీ మేము ఇంట్లోనే చేసామన్నమాట, బయట నుంచి తీసుకొని రాలేదు. పొటాటో స్నాక్ ఇది.
ప్లస్
ఇంట్రోలోనే చెప్పేసాం మేము. ఈ రెసిపీ ఎవరైనా చూడకపోతే ప్రీవియస్ వీడియో ఉంటుంది, వెళ్ళి చూసేయండి. ఓకే, చాలా సింపుల్ రెసిపీ ఇది. చాలా కష్టపడుతుంది యాక్చువల్లీ, పెన్ను పట్టుకున్నట్టు పెట్టుకుని తింటుంది.
ఇంకా నాకు రావట్లేదు కదా, మరి ఏం చేయాలి?
మేము యాక్చువల్లీ చాప్ స్టిక్స్తో బయటకు వెళ్ళి ట్రై చేద్దాం అనుకున్నాము. మోమోస్ కానీ కొరియన్ ఫుడ్ ట్రై చేద్దాం అనుకున్నాం, సూషీస్ అవి. కానీ బయట ఫుడ్ వల్ల చాలా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి అనేసి మేము నో అవుట్ సైడ్ ఫుడ్ అని
కొన్ని డేస్ అవాయిడ్ చేసేద్దామని చెప్పేసి
హోమ్ మేడ్ ఫుడ్కి స్టిక్ ఆన్ అయిపోయాం. సో పానీపూరి కూడా
పానీపూరి కూడా no panipuri, home made panipuri,
no panipuri, home made panipuri. Home made panipuri కూడా మేము రెసిపీ చేసాము. ఎవరైనా చూడకపోతే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ మెన్షన్ చేస్తాను, వెళ్ళి చెక్అవుట్ చేయండి. చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసింది అనమాట మా చెల్లి.
chukapuri,
Yeah, chukapuri and samosa chaat కాదు, బఠానీ చాట్, ఆలూ చాట్.
samosa chaat కాదు, ఆలూ చాట్. మనమేమ ఆలూ చాట్.
యా, నేను పొడుస్తాను నన్ను.
పొడవను.
కొంచెం దూరం కూర్చో. ఇలా పెడుతుంది చెయ్యి, లేకపోతే ఇంత ఉంది చెయ్యి నా ముఖం దాకా.
Okay, I understand.
Two domination.
అంటే మరి తినాలంటే చెయ్యి ఇట్లా వెళ్తుంది నాకు.
ఇది ఛాలెంజింగ్ లా లేదు, ఏదోలా ఉంది.
అరే ఫస్ట్ టైం అయినా కానీ పర్లేదు కదరా. నేను అసలు ఏ మాత్రం కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు నేను అసలు మొత్తం అయిపోతుంది అనుకున్నా,
చాలా బాగా హ్యాండిల్ చేస్తున్నావు. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేను, నువ్వు ఇలా పట్టుకొని ఇలా పట్టుకొని తింటావేమో అనుకున్నా. లిటరల్లీ అదే అనుకున్నా.
బట్ చాలా బెటర్.
నేను యాక్చువల్లీ చాప్ స్టిక్స్ తీసుకొని చాలా ఇయర్స్ అయింది. యాక్చువల్లీ మొత్తం 4 పేర్స్ ఉంటాయి అన్నమాట.
కానీ అసలు యూస్ చేయలేదు మనం, అలా నేను యూస్ చేయలేదు.
తను నువ్వు యూజ్ చేయలేదు, నేను ఒక పేర్ యూజ్ చేసి ఆల్మోస్ట్ పడేసాను కూడా. కానీ అంత ప్రో అవ్వలేదు, మధ్యలో గ్యాప్ వచ్చేసింది కొన్ని మంత్స్. లాస్ట్ ఇయర్లో ఏమో యూజ్ చేసినట్టున్నా, ఇక ఒక 6-7 మంత్స్ గ్యాప్ వచ్చింది. సో ఈ పట్టుకోవడం అలవాటు పోయింది.
నాకు అది కూడా లేదు అలవాటు.
యా, చాలా బాగా హోల్డ్ చేస్తున్నాం. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు గాయస్ మా చెల్లి దగ్గర నుంచి.
అలా ఉంటుంది మనతోని.
దీనికి ఇంకొక స్టోరీ కూడా ఉంది. మేము ఫస్ట్ అనుకున్న స్నాక్ వచ్చేసి
మో క్యారెట్
క్యారెట్తో అనుకున్నాం, కొంచెం హెల్తీ ఫుడ్ కదా అని. బట్ అటు మారి ఇటు మారి ఇటు మారి అటు మారి
లాస్ట్కి ఆలు దగ్గరికి వచ్చాం.
పొటాటో దగ్గరికి వచ్చేసామన్నమాట. Every one loves potato.
ఎవరు హేట్ చేస్తారు చెప్పండి పొటాటో? No one. ఏంటరా
ఓ Myra రావట్లేదు నాకు. ఇది చాలా ఈజీ అయిపోయింది కదా. నెక్స్ట్ రౌండ్కి వెళ్దాం. నేను నెక్స్ట్ పెడతా, నువ్వు నాకు పెట్టు.
అమ్మో
ఒక పీస్ పెట్టు.
పెట్టనా?
అమ్మో ఈజీగా పెడుతున్నట్టుంది. హోల్డింగ్ చాలా ఈజీగా పట్టుకుంటుంది. పట్టుకోవడం రావాలి యాక్చువల్లీ. ఇది
ఇది ఊడిపోతుంది ఏంటి?
లెఫ్ట్ హ్యాండ్ యూజ్ చేద్దాం.
అలా లెఫ్ట్ హ్యాండ్ యూజ్ చేయట్లే నేను.
సరిగా పట్టుకో, సరిగా పట్టుకో మరి రెండింటి మధ్యలో ఇలా రావాలా.
ఇదిగో పట్టుకున్నా, వచ్చింది ఇదిగో.
అయిపోయింది.
ఏది నాది?
ఇది
ఇదా?
పెన్ను
అబ్రకదబ్రా అబ్రకదబ్రా.
పట్టుకున్నట్టు ఇట్లా పట్టుకుంటుంది.
ఏంట్రా ఇప్పటిదాకా వచ్చావు కదనే, సరిగ్గా
ఇప్పుడు ఆ పొటాటో
ఓకే, నువ్వు నాకు పెట్టు,
సక్సెస్ఫుల్లీ ల్యాండెడ్. అంటే
నాకు పెట్టాలి కదరా నువ్వు.
లేదు అట్లా ఏదో ఊరికే ఫన్ చేసా.
ఛీ, very bad.
No no fun. పట్టు. Chopsticks తినేస్తున్నావు. Chop sticks తింటుంది. అది అయిపోతుంది.
ఇలా ట్రై చేయనా? అమ్మో, రావట్లేదు.
I am the winner.
Actual first నాదే అయ్యేది, నువ్వు మాటల్లో నన్ను బోల్తా కొట్టించి నువ్వు తినేస్తున్నావు. ఇదేంటి?
అవి 2 పీసెస్. ఈరోజు అవ్వదు అది, అది అవ్వదమ్మా. We are done, we are done.
ఛీ, చీట్ చేసావు నువ్వు నన్ను. మాటల్లో మాయ చేసి నువ్వు తినేసావు.
నో మాటలు,
మాటల్లో మాయ చేసావు కదా.
ఓన్లీ ఆటలు.
ఇది అయ్యేటట్లేదు.
నాకు తెలుసు అది అవ్వదని, అందుకే అన్న అవ్వదు అవ్వదమ్మా.
అయితే
చిన్న చిన్న పీసెస్ కూడా నేను చాప్స్టిక్స్ తినేస్తాను.
నాకు రావట్లేదు ఎందుకు?
ఈసారి రైస్ ఐటమ్తో పెడదాం,
వామ్మో
ఏదైనా ఫ్రైడ్ రైస్ చేసుకొని.
అమ్మో,
Yes, I'm done, I'm done.
నాకు అయిపోయింది.
ఎక్కడైపోయింది ఇదంతా? ఎవరు తింటారండి? ఇదంటే ఏంటి సార్?
ఏ డ్రెస్ మీద పడేస్తున్నావురా.
సారీ రా, ఇదంతా ఏంటి? అయ్యో ఇదిగో పట్టు. ఏం చేస్తాం, పెట్టాల్సి వస్తుంది. టింగ్ టింగ్ టింగ్. సో నెక్స్ట్ మా దగ్గర నుంచి ఎలాంటి ఛాలెంజెస్ మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారో కమెంట్ చేసి చెప్పండి. మీరు డెఫినెట్గా మేము అది 100% ట్రై చేయడానికి చూస్తాము.
ట్రై చేయడానికి
సో దీని తర్వాత నెక్స్ట్ వీడియో మాత్రం కంప్లీట్గా అవుట్డోరే మేము షూట్ చేద్దాం అనుకుంటున్నాం ఫర్ the first time. అది ఇప్పుడే రివీల్ చేసేస్తున్నాం. సో I hope మీ అందరికీ
ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాము. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
see in another vlog guys. Bye bye.
Bye.